ఫ్రెండ్స్, మనం ఈ హార్పిక్ని ఉపయోగించి మనం రాగి వస్తువునైతే ఎంత పాత రాగి వస్తువు అయినా సరే దాన్ని అయితే మనం కొత్త దానిలాగా తయారు చేయొచ్చు అంట. గాయస్, ఇప్పుడు ఆ క్లీనింగ్ ప్రాసెస్ అయితే మనం ప్రాక్టికల్గా చేసి చూద్దాం, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, నా దగ్గర ఎంత పెద్ద అయితే రాగి బిందె ఉంది. గాయస్, దీనిపైన మనం హార్పిక్ అయితే ఇద్దాం. ఇది వర్క్ చేస్తుందా లేదా గాయస్, బ్రష్తోనైతే రాద్దాం. గాయస్, ఇది చూడండి, ఇదైతే మ్యాజికల్ లా పనిచేస్తుంది చూడండి. గాయస్, ఇప్పుడు దీన్ని అయితే మనం వాటర్లో వాష్ చేసి చూద్దాం, ఓకే? గాయస్, ఇంతకుముందు చూసారు కదా రాగి బిందె అయితే దీనిపైన అయితే సరౌండింగ్ అయితే చాలా డస్ట్ ఉండే కదా. ఇప్పుడు చూడండి గాయస్ ఎలా తయారైందో. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో అనిపించింది కింద కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you next video.